రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం 6:30.
ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఈ పుస్తకం సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. ఈ సేంద్రియ వ్యవసాయం ద్వారా ఆర్థిక ప్రగతి సాధించాలనుకునే రైతులకు ఇది ఒక దిక్సూచి లాంటిది ఈ పుస్తకం. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈ వీడియోలో కింద స్క్రోలింగ్లో మన ఆఫీస్ నెంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. తర్వాత మనం ట్రైకో DKC అని డాక్టర్ కిషన్ చంద్ర గారి trichoderma గురించి ఇంతకుముందు మనం వీడియోలు చేయడం జరిగింది. వాటిల్లో ఈ ట్రైకో DKCలో ఎన్ని స్ట్రెయిన్స్ ఉంటాయి, తర్వాత అవి ఎలా ఉపయోగపడతాయి, దీన్ని మాస్ మల్టిప్లికేషన్ ఎలా చేసుకోవాలి అనే వివరాలు ప్రీవియస్ వీడియోస్లో ఇవ్వటం జరిగింది. అయితే వాస్తవానికి బ్యాక్టీరియా మాస్ మల్టిప్లికేషన్ అంటే సాధ్యమే. కొన్ని సందర్భాల్లో ఈ దేశంలో ఉన్న రీసెర్చ్ బ్యాక్టీరియాల్ని మాస్ మల్టిప్లికేషన్ చేసుకునే మెథడ్స్ రైతులకి చెప్పటం సాధ్యమైన విషయమే. అలా మల్టిప్లికేషన్ అవకాశం ఉన్న బ్యాక్టీరియాలు కూడా చాలా ఉన్నాయి కాబట్టి అది సాధ్యమే. కాబట్టి నేను కూడా అలా చేసుకోమని డాక్టర్ కిషన్ చంద్ర గారి OWDCని, NWDCని నేను ప్రమోట్ చేయటం జరిగింది, రైతుల చేత వాడించటం జరిగింది. అయితే నాకు మాస్ మల్టిప్లికేషన్ ఫంగస్ చేయటం అనేది రైతు స్థాయిలో సాధ్యం కాదు. మాస్ మల్టిప్లికేషన్ ద్వారా ఫంగస్ని డెవలప్ చేయటం అనేది సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదు అని అంటే, ఈ ఫంగస్ని మనం మాస్ మల్టిప్లికేషన్ చేస్తున్నప్పుడు గాలిలో ఉన్న ఆస్పర్జిల్లస్ అనే ఫంగస్ ఈ ఫుడ్లోకి వచ్చి ఈ ఫంగస్ని గ్రో కానీయదు. ఇది దాదాపు నేను ఒక 17-18 రకాల ఫంగస్ని డెవలప్ చేస్తున్నాను కాబట్టి వాతావరణ పరిస్థితుల్లో ఈ ఫంగస్ మల్టిప్లికేషన్ అనేది నాకు తెలిసిన కాడికి, నాకున్న అనుభవం ఈ 3-4 సంవత్సరాల అనుభవంలో సాధ్యం కాదు అని నేను ఫిక్స్ అయిపోయా. తద్వారా ఎందుకు అని అంటే అలా మాస్ మల్టిప్లికేషన్ ఫంగస్ని బవేరియాని, వర్టిసెల్లంని అలా చేసి స్ప్రేయింగ్ చేసి రైతులు కొన్ని వందల మంది నష్టపోయారు.
నేను నష్టపోయా. అలా మాస్ మల్టిప్లికేషన్ చేసి రీకల్చర్స్ ద్వారా ఫంగస్ని డెవలప్ చేసి పంట మీద పిచికారీ చేసి నేను కూడా ట్రయల్స్ చేసిన దాంట్లో నష్టమే వచ్చింది. దాంట్లో ఫంగస్ల వల్ల పురుగులు కానీ తెగుళ్ళు కానీ కంట్రోల్ కాల. కానీ ఈయన ట్రైకో డీకేసీని మాస్ మల్టిప్లికేషన్ చేసే మెథడ్స్లో నేను ఇచ్చే trichoderma అనేది మాస్ మల్టిప్లికేషన్ అనుకూలం అని చెప్పాడు. అయితే నేను కూడా అది 100కు 100% సాధ్యమా అసాధ్యమా అనేది ఫీల్డ్లో చేస్తే కానీ చూస్తే కానీ రైతుల చేత అప్లికేషన్ చేపించి చూస్తే కానీ నాకు అర్థం కాదు. దీనికి కొంత టైం పట్టిద్ది. ఈయన ఇచ్చిన trichoderma మాస్ మల్టిప్లికేషన్ ద్వారా బెస్ట్ రిజల్ట్స్ వస్తాయా రావా అనేది కొంత టైం తర్వాత నేను విశ్లేషించి చెబుతాను. అయితే ఈయన 41 గ్రాములు మెటీరియల్ ఇస్తున్నాడు, 680 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాడు. మాస్ మల్టిప్లికేషన్ 1 year 2 years 3 years చేసుకోమని చెప్తున్నాడు. అయితే ఇందులో 11 రకాల స్ట్రెయిన్స్ ఇస్తున్నానని ఈయన ఛానల్లో చెప్పడం జరిగింది డాక్టర్ కిషన్ చంద్ర గారు. ఇందులో వాస్తవం ఏంది అవాస్తవం ఏంది మనం తెలుసుకోకుండా ప్రచారం చేసినట్లయితే రేపు రైతుల నుంచి నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చినట్లయితే దానికి బాధ్యత నేను వహించాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి నేను దీంట్లో ఉన్న సైన్స్ పూర్తిగా ఆయన చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా లేదని నా ల్యాబ్లో ఇతను ఇచ్చిన ఈ 41 గ్రాముల ఫంగస్ని మాస్ మల్టిప్లికేషన్ కాకుండా ఫంగస్ని గ్రో చేసే మెథడ్స్లో నా టెక్నాలజీలో దీన్ని డెవలప్ చేసి చూడటం జరిగింది. ఇలాంటి 10 ప్యాకెట్లని 5 లీటర్లు నేను తయారు చేసుకున్న మీడియాలో 5 లీటర్ల డబ్బాల్లో 10 ప్యాకెట్లు వేసి దీన్ని ప్రాసెస్ ప్రకారం ఫంగస్ని గ్రో చేయటం జరిగింది. దాని రిజల్ట్స్ ఏందో ఇప్పుడు మీకు వివరిస్తాను. ఈ ట్రైకో డీకేసీలో ఈయన ఏమిస్తున్నాడు, అసలు ఇందులో ఫంగస్ ఎంత ఉంది, దాన్ని మాస్ మల్టిప్లికేషన్ చేస్తే ఎలా వచ్చింది అనేది మీకు ఇప్పుడు వివరిస్తాను. ఇప్పుడు నేను డీకేసీ 680 రూపాయలు ఈ ప్యాకెట్ ఓపెన్ చేసి దీన్ని మీకు టెస్టింగ్ పర్పస్ చూపిస్తున్నాను. అసలు ఎలా వస్తుంది ఏంటి అనేది రైతులకి అర్థం కావటం కోసం. ఈ ఉత్పత్తిని కొనని రైతులకి తెలియదు కాబట్టి దీంట్లో ఏముంటుంది అనేది ఎలా ఉంటుంది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నా ఉద్దేశం ఏంటంటే ఈ బయలాజికల్స్లో ఈ దేశంలో వస్తున్న ప్రతి మార్పుని, ప్రతి శాస్త్రీయతని, సైన్స్ని ప్రతి రైతు ముందుకు తీసుకురావాలనేది నా ఉద్దేశము. అలా ఈ ట్రైకో డీకేసీ అనేది అడ్వాన్స్డ్ టెక్నాలజీలో మాస్ మల్టిప్లికేషన్ని, trichoderma ని తయారు చేసే మెథడ్ ఈయన ప్రవేశపెట్టడం జరిగింది డాక్టర్ కిషన్ చంద్ర గారు. ఆయన ఏమిస్తున్నాడు అనేది రైతులకు తెలియజేయటం కోసం ఈ ప్రయోగం చేయటం జరిగింది. ఇప్పుడు ఈయన 41 గ్రాముల ప్యాకెట్ ఇచ్చాడు. ఇందులో తెల్లగా కనపడేది మొత్తం ఇలా పౌడర్, తెల్లగా కనపడేది మొత్తం ఇది మీడియా.
ఇందులో ఉన్న ఫంగస్ని దీంట్లో కలిపి ఇవ్వటం జరిగింది. ఇదంతా ఫంగస్ కాదు, దీంట్లోపల కలర్స్ కలర్స్గా ఉన్నాయి మాత్రమే ఫంగస్లు. ఇదంతా కూడా మీడియా. ఆ ఫంగస్ ఎన్ని రోజులున్నా చెడిపోకుండా ఉండటం కోసం ఆ మీడియాని ఇవ్వటం జరిగింది. తర్వాత మనం వాటర్లో వేసినప్పుడు కానీ ఇంకోటప్పుడు కానీ ఆ ఫంగస్లు గ్రో కావటానికి కూడా ఇది ఉపయోగపడిద్ది. వాస్తవానికి దీంట్లో మిక్స్ చేసేసాడు ఫంగస్ని మీడియాని. ఇప్పుడు మీకు ఇలా ఓపెన్ చేస్తే నీకు ఫంగస్ ఏంది అనేది దీంట్లో చూపిస్తా. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న డాట్ లాగా కనపడుతుంది చూసారా? ఇక్కడ చిన్న నల్ల మచ్చ ఉంది, తెల్ల దాంట్లో నల్ల మచ్చ ఉంది చూసారా? ఇది ఫంగస్. ఇదిగో ఇక్కడ నల్లగా కొంచెం కలర్ చేంజ్ ఉంది చూసారా? ఇది ఫంగస్. ఇదిగో ఈ తెలుపు దానికి ఇక్కడ చిన్న మచ్చలాగా ఉంది చూసారా? ఇది ఫంగస్. ఇలా ఇదిగో ఇలా ఇలా ఉన్న మచ్చలు ఇవన్నీ ఫంగస్లు అన్నట్టు. ఈ ఫంగస్ని ఈ మీడియాలో మిక్స్ చేశాడు. ఓవరాల్గా ఈయన ఇచ్చిన దాంట్లో 41 గ్రాముల ప్యాకెట్ ఈయన ఇస్తే ఇందులో 1 గ్రాము మందం ఫంగస్ కూడా ఇవ్వలేదు. వాస్తవానికి 1 గ్రాము ఫంగస్ కూడా ఇవ్వలేదు. 1 గ్రామ్ మొత్తం లెక్కేసుకుంటే ఇందులో ఇచ్చిన ఈయన ఫంగస్ 1 గ్రామ్ ఫంగస్, 1 గ్రామ్ కంటే ఇంకా తక్కువ ఫంగసే ఇచ్చాడు. కానీ ఈ 1 గ్రామ్ ఫంగస్ ఈ trichoderma ఇందులో 11 రకాల స్ట్రెయిన్స్ ఇచ్చాను అంటున్నాడు. ఈ 11 రకాల స్ట్రెయిన్స్ మనం కంటికి కనపడేటట్టు ఎలా గ్రో అవుతాయి అనేది నా మీడియాలో నేను డెవలప్ చేసి రైతులకు అర్థం అవటం కోసం డెవలప్ చేసి చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మీకు ఈ 41 గ్రాముల ప్యాకెట్ తోటి డెవలప్ అయిన ఫంగస్లు మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు trichoderma DKC అంటే డాక్టర్ కిషన్ చంద్ర గారి డీకేసీని ఇలా 10 డబ్బాలు ఫర్మెంటేషన్ పెట్టడం జరిగింది. 10 ప్యాకెట్లు ఒక్కొక్క డబ్బాకి ట్రైకో DKC ఇలాంటిది ఒక్కొక్క ప్యాకెట్ ఒక్కొక్క డబ్బాకి పోయటం జరిగింది. ఈ మీడియా ఏదైతే ఉందో trichoderma viride, trichoderma హార్జియానం ఫంగస్ని గ్రో చేసే మీడియా, నేను సొంతంగా తయారు చేసుకున్న మీడియా. అయితే ఇప్పుడు మామూలుగా మనం ఇప్పటి వరకు మన ల్యాబ్లో తయారు చేసి ఇచ్చే రైతులకి ఇలా trichoderma viride, trichoderma హార్జియానం ఇలాంటి 100 బాటిల్స్ కంపెనీ కల్చర్స్ తెచ్చుకొని దీనికి ఒక డబ్బా, దీనికి ఒక డబ్బా పోసేస్తాం. అయితే ఇందులో లిక్విడ్ ఫామ్ ఎంత ఉంటుందంటే 100 ml ఉంటుంది. 100 ml 5 లీటర్లకు పోసేస్తాం. అయితే ఈయన యాక్చువల్లీ 41 గ్రాములే ఇచ్చాడు, 41 గ్రామ్సే ఇచ్చాడు. మరి 41 గ్రామ్స్ని 5 లీటర్స్లోకి మనం కన్వర్ట్ చేస్తే ఈయన ఇచ్చిన ఫంగస్ ఎలా గ్రో అయ్యిద్ది అనేది టెస్ట్ శాంపిల్స్ చేయటం కోసం ఈ మొత్తం ఈయన ఫంగస్లు trichoderma DKC, ఇవేమన్నా మనం ఆల్రెడీ ఈ వాడే ఫంగస్లు trichoderma viride, trichoderma హార్జియానం. ఇది ఎలా వచ్చింది, ఇవి ఎలా వచ్చింది మీకు ప్రాక్టీసెస్ చూపిస్తాం. ఇప్పుడు డేట్స్ కూడా ఇవి 10వ తారీఖే ఫర్మెంటేషన్ పెట్టాం, ఇవి 10వ తారీఖే ఫర్మెంటేషన్ పెట్టాం. ఇవాళ 25వ తారీఖు. వాస్తవానికి 8 రోజుల లోపలే ఫర్మెంటేషన్ మనం మన ప్రాసెస్లో 8 నుంచి 10 రోజులు ఫర్మెంటేషన్ చేసి తీసి నింపేస్తాం. 5 లీటర్స్ క్యాన్స్ కానీ 1 లీటర్ డబ్బాలు కానీ నింపేస్తాం. ఇది టెస్ట్ ప్రాక్టీసెస్ పెట్టాం కాబట్టి ఒకసారి క్యాప్ తీసిన తర్వాత గ్రో అయ్యింది కాంది తెలియకపోతే కాకపోతే మళ్ళీ దాన్ని మళ్ళీ ఒకసారి క్యాప్ తీసిన తర్వాత మళ్ళీ పెట్టి స్టాగ్నెట్గా ఉంచకూడదు. అలా ఉంచితే ఏమైందంటే ఇందులో బ్యాడ్ ఫంగస్ క్లైమేట్ నుంచి యాడ్ అయ్యే పరిస్థితి ఉంటుందని చెప్పేసి ఒక 5 రోజులు ఎక్స్ట్రా అయినా కానీ 8 రోజులు ఉన్న కాడికి 15 రోజుల వరకు ఫర్మెంటేషన్ ప్రాసెస్లోనే ఉంచి ఈ రోజు తీయటం జరుగుతుంది. ఇది తీసిన తర్వాత ఇవి ఎలా ఉన్నాయి ఇవి ఎలా ఉన్నాయి అనేది చూసిన తర్వాత మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది trichoderma హార్జానం 100 ml bottle పోసి చేసింది. దాంట్లో ఫంగస్ గ్రోత్ ఎలా వచ్చిందో చూడండి. ఇది trichoderma హార్జానం ఫంగస్ గ్రోత్ అలా వచ్చింది. ఇది trichoderma viride ఫంగస్ గ్రోత్ ఇలా వచ్చింది. ఇప్పుడు ఈయన 11 రకాల ఫంగస్లు ఇచ్చిన ట్రైకో డీకేసీని ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు trichoderma హార్జానం ఈ టైపు ఫంగస్ వస్తుంది. ఇది 100 ml liquid ఫామ్లో మనం తయారు చేసేది. ఇది వచ్చే తలకేమన్నా trichoderma viride 100 ml liquid ఫామ్లో మనం తయారు చేసేది. ఈ DKC doctor Kishan చంద్ర గారి ఫంగస్లు 11 స్ట్రెయిన్స్ ఇచ్చారని చెప్పాడు. అందులో trichoderma స్ట్రెయిన్స్ 5, దానికి సపోర్టివ్ స్ట్రెయిన్స్ ఒక 6 ఇచ్చాడని చెప్పాడు. ఆ ఫంగస్లు ఎలా డెవలప్ అయినాయి అనేది ఆ స్ట్రెయిన్స్ ఇదిగో మీరు ఇక్కడ వాల్స్ చూడొచ్చు. ఇటు చూడండి, ఈ వాల్స్ అమ్మట వచ్చిన మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రెయిన్స్. ఆయన ఎన్ని రకాల ఫంగస్లు ఇచ్చాడో అవన్నీ కలర్స్ అన్నట్టు. ఆ స్ట్రెయిన్ కలర్స్ అవి ట్రైకోడెర్మాతో పాటు ఉన్న స్ట్రెయిన్ కలర్స్ అన్నీ కూడా 11 రకాల స్ట్రెయిన్స్ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఇది నమ్మదగ్గ విషయం. డాక్టర్ కిషన్ చంద్ర గారు నేను 11 స్ట్రెయిన్స్ ఇచ్చాను అని అంటే ఆ 11 స్ట్రెయిన్స్ ఇందులో ఉన్నాయి అనేది వాస్తవమైన విషయంగా మనం అంగీకరించాలనంటే ఆ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రెయిన్స్. ఇప్పుడు ఇక్కడ కూడా చూడండి, ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ స్ట్రెయిన్స్ ఉన్నాయి. ఇందులో కూడా చూడండి, ఆ స్ట్రెయిన్స్ మొత్తం కూడా వాల్స్కి డిఫరెంట్ డిఫరెంట్. ఈ ఫంగస్లు ఏమైతాయి అని అంటే మనం ఫర్మెంటేషన్ పెట్టినప్పుడు కొన్ని వాల్స్ బేస్లో డెవలప్ అవుతాయి, కొన్ని మ్యాట్ టైప్ డెవలప్ అవుతాయి, కొన్ని లోపల లిక్విడ్ ఫామ్లో ఫంగస్ గ్రోత్ ఎక్కువ ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో ఈ ఫంగస్ గ్రోత్ ఉంటుంది. ఈయన ఇచ్చిన స్ట్రెయిన్స్ అయితే కనుక 11 స్ట్రెయిన్స్ ఉన్నాయి అనేది వాస్తవం. అన్ని రకాల కలర్స్, అన్ని రకాల స్ట్రెయిన్స్ ఇక్కడ మన కంటికి కనపడుతున్నాయి. అయితే ఇవి మాస్ మల్టిప్లికేషన్లో ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అనేది ఇప్పుడే నేను చెప్పలేను. కొంతమంది రైతుల చేత మాస్ మల్టిప్లికేషన్ చేపించి కొన్ని కొన్ని పంటల మీద వచ్చిన సమస్యల మీద అప్లికేషన్స్ చేపిస్తున్నాను. వాటి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఈయన ఫంగస్ మాస్ మల్టిప్లికేషన్కి అనుకూలమా, దాని పనితనం ఎలా ఉందనేది తర్వాత విశ్లేషించి చెబుతా. ఇప్పుడు ఇవన్నీ కూడా trichoderma లో 11 రకాల స్ట్రెయిన్స్ ఉన్నాయి అనేది వాస్తవమైన విషయం రైతు మిత్రులకు తెలియజేయటం కోసం ఈ ప్రాక్టీస్ చేయటం జరిగింది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.